ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత జట్టులో శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. ముంబైలోని బీసీసీఐ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశం తర్వాత chief selector Ajit Agarkar, T twenty captain Suryakumar Yadav అలాగే వీళ్ళిద్దరూ కలిసి జట్టును ప్రకటించారు. ఈ జట్టులో అక్షర్ పటేల్ కూడా ఉన్నాడు. కానీ అతన్ని ఒక ఉప కెప్టెన్సీ నుంచి తప్పించడం పైన కొంతమంది మాజీ క్రికెట్ దిగ్గజాలు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పటికే శుభ్మన్ గిల్ టెస్ట్ ఫార్మేట్లో కెప్టెన్. ఓకే, కెప్టెన్ అవటమే కాకుండా తన ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను రెండు రెండుతో సమం చేసి సిరీస్ను గట్టెక్కించి మంచి కెప్టెన్గా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా ఈ సిరీస్లో ముఖ్యంగా అంటే ఈ ఏడాది ఇంగ్లాండ్తో జరిగిన ఐదు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్గా ఉన్నాడు. ఆ సిరీస్ను భారత్ నాలుగు ఒకటితో గెలుచుకుంది. ఈ సిరీస్లో అక్షర్ ఆరు వికెట్లు పడగొట్టాడు. అయితే గత ఏడాది టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ ఆడని శుభ్మన్ గిల్ ఆసియా కప్లో తిరిగి రాగానే వైస్ కెప్టెన్కు ఎంపికైపోయాడు. ఇది దిగ్గజ మాజీ ఆటగాడైన భారత ఆటగాడైన మహమ్మద్ కైఫ్కు నచ్చలేదు. ఈ నిర్ణయం గురించి అక్షర్కు ముందుగానే సమాచారం ఇచ్చి ఉంటారని ఆశిస్తున్నాను అంటూ కైఫ్ అన్నాడు. మహమ్మద్ కైఫ్ ట్వీట్ చేస్తూ ఏమన్నాడంటే, అక్షర్ పటేల్ను వైస్ కెప్టెన్ నుంచి తప్పించిన విషయాన్ని అతనికి ముందుగానే తెలియజేశారని నేను ఆశిస్తున్నాను. ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ విషయం అతనికి తెలియకూడదు. అక్షర్ ఎటువంటి తప్పు చేయలేదు, అందుకే అతనికి దీనిపైన వివరణ ఇవ్వాలి. అంతేకాదు, ఒక ఫార్మేట్కి కెప్టెన్గా ఉన్న శుభ్మన్ గిల్ని తీసుకొచ్చి మరొక కెప్టెన్ మరొక ఫార్మేట్లో వైస్ కెప్టెన్గా చేయటం ఒక రకంగా అవమానకరమేనని. అయితే టీ ట్వంటీలో దాదాపుగా సంవత్సర కాలం పాటు ఆడని శుభ్మన్ గిల్ను మళ్ళీ తిరిగి జట్టులోకి తీసుకొచ్చి తనని ఆల్రెడీ బాగా రాణిస్తున్న ఒక ఆటగాడిని తీసేసి, అంటే అక్షర్ లాంటి ఆటగాడిని తీసేసి శుభ్మన్ గిల్ను పెట్టడం చాలా తప్పని, ఇది అటు శుభ్మన్ గిల్కి ఇటు అక్షర్కి ఇద్దరికీ అవమానకరమైన విషయమేనని చెప్పుకొచ్చాడు. అయితే అక్షర్ పటేల్ ప్రదర్శన అద్భుతంగా ఉందని, అతని టీ ట్వంటీ జట్టులో కీలకమైన ప్లేయర్ అని, అతనికి ప్లేయింగ్ ఎలెవెన్లో జోటు తక్ చోటు దక్కే అవకాశం కూడా ఉందని, ఎందుకంటే అతను బౌలింగ్ బ్యాటింగ్లోనే కాకుండా ఫీల్డింగ్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడని, టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో అక్షర్ ముఖ్యమైన పాత్ర పోషించాడని, ఇంగ్లాండ్తో జరిగిన సెమీఫైనల్స్ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకున్నాడని, కానీ మరోవైపు ఇక్కడ శుభ్మన్ గిల్ మాత్రం దాదాపుగా వన్ ఇయర్ పాటు టీ ట్వంటీ ఫార్మాట్కు దూరంగా ఉన్నాడని, అతన్ని తీసుకొచ్చి అక్షర్ పటేల్ స్థానంలో తిరిగి ఆ బాధ్యతలు అప్పచెప్పటం ఇద్దరు ఆటగాళ్ళకి కూడా చాలా పెద్ద అవమానకరం అని చెప్పుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటంటే, ఆసియా కప్కి సంబంధించి శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవటం, యశస్వి జైస్వాల్ని తీసుకోకపోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. యశస్వి జైస్వాల్ అంటే ఆల్రెడీ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడాడు. సో దాని దానిలో కొంత రాణించాడు, కొంత విఫలమయ్యాడు. ఓకే, తనకి తనను తాను నిరూపించుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. కానీ అక్షర్ పటేల్ని వైస్ కెప్టెన్గా తీసేసి శుభ్మన్ గిల్ని వైస్ కెప్టెన్ చేయటం, అది కూడా టీ ట్వంటీ కెప్టెన్గా, టీ ట్వంటీ ఫార్మాట్లో తను దాదాపుగా చాలా బ్రేక్ ఇచ్చిన తర్వాత తన్ని తీసుకొచ్చి వైస్ కెప్టెన్ చేయటం, అంతకు ముందున్న అక్షర్ పటేల్ని అంటే ఒక అద్భుతమైన ఆటగాడిని వైస్ కెప్టెన్సీ నుంచి తీసేయడం కేవలం మహమ్మద్ కైఫ్ మాత్రమే కాదు, ఇర్ఫాన్ పఠాన్ కూడా ఇది కరెక్ట్ కాదు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఇర్ఫాన్ పఠాన్ ఇంకొక మాట ఏమన్నాడంటే, శ్రేయస్ అయ్యర్ లాంటి ఒక అద్భుతమైన మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ని తీసేయటం ఎంతవరకు కరెక్ట్ అని, అసలు తన్ని ఎంపిక చేయకపోవటం చాలా దారుణమని. అయితే ఆ మాటకు వస్తే శుభ్మన్ గిల్ కూడా కేవలం ఐపీఎల్లో మాత్రమే తను రాణించాడని, మిగతా జాతీయ జట్టుకు సంబంధించిన టీ ట్వంటీ ఫార్మాట్కి తను కూడా కొంతవరకు బ్రేక్ ఇవ్వడం జరిగిందని చెప్పుకొచ్చాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు శుభ్మన్ గిల్ ఎంట్రీ కారణంగా దాదాపుగా కొంతమంది మంచి మంచి ప్లేయర్స్ జట్టులోకి తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం కూడా లేకుండా పోయింది. మరి అతను ఎవరు, ఆ స్థానం ఎవరిది అనేది కనుక చూస్తే ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం టీమిండియాను ప్రకటించిన సంగతి తెలిసింది. అయితే ఈ పదిహేను మందితో ఆటగాళ్ళు ఉన్నారు ఓకే, కానీ ఇప్పుడు ప్రశ్న పదకొండు మంది అంటే తుది జట్టు ఎవరిది, ప్లేయింగ్ ఎలెవెన్ ఎవరు అనేది చూడాలి. అయితే వైస్ కెప్టెన్గా గిల్ ఖచ్చితంగా ఆడాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్లేయింగ్ ఎలెవెన్లో అతని స్థానం ఎవరికి త్యాగం చేస్తారనేది పెద్ద మ్యాటర్. ఆసియా కప్కు వైస్ కెప్టెన్గా ఎంపికైన శుభ్మన్ గిల్ను ఇన్నింగ్స్ ప్రారంభిస్తే సంజు మళ్ళీ బెంచ్కే పరిమితం అవ్వాలి. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ కూడా జట్టు ఎంపిక విలేకరుల సమావేశంలో ఇదే విషయాన్ని సూచించాడు. శుభ్మన్ గిల్ అందుబాటులో లేకపోవడం వల్ల సంజు ఓపెనింగ్ చేశాడు, కానీ లేకపోతే లేదు అన్నాడు. అంటే ఏంటి అర్థం, సంజు బెంచ్కే పరిమితమని. ఓపెనర్ల తర్వాత తిలక్ వర్మ మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. కెప్టెన్ షూర్ సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో, Wicket keeper cum batsman Jitesh Sharma ఐదో స్థానంలో ఉంటాడు. హార్దిక్ పాండ్యా ఆరో స్థానంలో. హార్దిక్ జట్టుకు ఫాస్ట్ బౌలింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి తన అవకాశం ఇచ్చాడు. అయితే రింకు సింగ్ను బ్యాకప్ ప్లేయర్గా అభివర్ణించినందువల్ల అతను కూడా టీమిండియా ఆరంభ ప్లేయింగ్ ఎలెవెన్లో ఉండటం చాలా మటుకు డౌట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే తను కూడా ఆడే అవకాశాలు లేవు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ గనక జితేష్ శర్మ బదులు సంజు శాంసన్కి అవకాశం ఇస్తే తను వికెట్ కీపర్గానే కాకుండా మిడిల్ ఆర్డర్లో కూడా సంజు తనను తాను చాలా నిరూపించుకోగలడు. అయితే కేఎల్ రాహుల్కి కూడా ఈ ఈ సిరీస్లో అవకాశం రాకపోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే గత ఐపీఎల్లో కూడా, అంటే మొన్న జరిగిన ఐపీఎల్లో కూడా కేఎల్ రాహుల్ చాలా బాగా రాణించాడు. అయితే ఇక్కడ టీ ట్వంటీ ఫార్మాట్కి సంబంధించి ఓకే, ఆల్రెడీ టెస్ట్ క్రికెట్ ఆడాడు కాబట్టి కేఎల్ రాహుల్ తనని పక్కకు తప్పించారు అనుకోవచ్చు. కానీ శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవటం పరమ దారుణమైన విషయం. ఇది చాలా క్లియర్గా గౌతమ్ గంభీర్, అజిత్ అగార్కర్కి సంబంధించిన పాలిటిక్స్కి బలి అయిపోయాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ తుది జట్టు విషయంలో కానీ, బీసీసీఐ స్క్వాడ్ సెలెక్షన్ కమిటీ విషయంలో కానీ శ్రేయస్ అయ్యర్ను పక్కన పెట్టి చాలా తప్పు చేసింది. సిరాజ్ అంటే వర్క్లోడ్ మేనేజ్మెంట్ కారణంగా తను ఆడలేకపోయాడు, అది వేరే విషయం. శుభ్మన్ గిల్కి ఇచ్చారు అవకాశం, వేరే విషయం. జితేష్ శర్మ లాంటి యువ ఆటగాడు బదులు ఆసియా కప్ లాంటి అద్భుతమైన ప్రెస్టీజియస్ అవార్డ్ ట్రోఫీని కొట్టాలి అంటే శ్రేయస్ అయ్యర్ లాంటి వాడు అవసరం. మరి శ్రేయస్ అయ్యర్ని తీసుకోకపోవటంలో మీ అభిప్రాయం ఏంటని కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.